దేశవ్యాప్తంగా ప్రేక్షకులు ఎదురుచూస్తున్న ఏకైక చిత్రం Pushpa 2. తగ్గేదేలే అంటూ పుష్ప ది రైజ్ సినిమాతో ఇండియా వైడ్ సంచలన ప్రకంపనలు రేపాడు Allu Arjun. ఆ సినిమా దేశంలోనే కాకుండా వరల్డ్ వైడ్గా రాజకీయ ప్రముఖుల్లో, క్రీడాకారుల్లో జోష్ పెంచింది. అలాంటి క్రేజ్ ఉన్న పుష్ప సినిమాకు సీక్వెల్గా వస్తున్న పుష్ప the rule cinema August పదిహేనవ తేదీన రిలీజ్కు సిద్ధమైంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా మే ఒకటవ తేదీ అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం సందర్భంగా పుష్ప పుష్ప అనే పాటను రిలీజ్ చేశారు. అయితే ఈ పాటలో Allu Arjun చేతిలో Janasena Gaju Glass ఉండటం అందరినీ విశేషంగా ఆకర్షిస్తుంది. Pushpa 2 సినిమాలో పుష్ప పాట విడుదలైన వెంటనే రికార్డు స్థాయిలో వ్యూస్ సాధిస్తుంది. ఈ పాటలో Allu Arjun స్టైల్, సుకుమార్ మేకింగ్ ప్రత్యేక ఆకర్షణగా మారింది. ఆ పాటలోని సాహిత్యం Allu Arjun బాక్సాఫీస్ స్టామినాకు తగినట్లుగా సమకూర్చారు. అయితే ఈ పాటలో Allu Arjun చేతిలో Gaju Glass పట్టించి టీ తాగించడం స్పెషల్ అట్రాక్షన్గా మారింది. ఆంధ్రాలో ఎన్నికల కోలాహలం కొనసాగుతున్న వేళ ఈ పాటలో Gaju Glass రావడం మరింత అటెన్షన్ను క్రియేట్ చేసింది. ఏపీలో Gaju Glass గుర్తు ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. Janasena పోటీ లేని స్థానంలో స్వతంత్ర, రెబల్ అభ్యర్థులకు Gaju Glass గుర్తు కేటాయించడంపై కోర్టును కూడా ఆశ్రయించడం తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల మధ్య వచ్చిన పుష్ప పుష్ప పాటలో Allu Arjun డ్యాన్స్ చేస్తుంటే ఒక వ్యక్తి క్యాన్లో టీ ఉన్న గాజు గ్లాసులు తీసుకురావడం, వాటిని స్టైల్గా Allu Arjun చేతిలో తిప్పుతూ విన్యాసం చేయడంతో Janasena అభిమానులు ఆనందంలో మునిగిపోతున్నారు. పవన్ కళ్యాణ్కు ఏదో విధంగా Allu Arjun అండగా ఉన్నారంటూ కామెంట్ చేస్తున్నారు. పుష్ప పుష్ప పాటలో Allu Arjun టీ ఉన్న గాజు గ్లాసును తీసుకుని చేతిలో తిప్పుతూ కెమెరాకు రిజిస్టర్ అయ్యేలా చేయడం పవన్ అభిమానులను సంతోషంలో ముంచెత్తింది. ఈ క్రమంలో పుష్ప పుష్ప పుష్పరాజు పాటను మెగా అభిమానులు షేర్ చేస్తూ పాటను ట్రెండింగ్లోకి తెచ్చారు.